మీకు తెలుసా, సాధు స్వభావుడైనటువంటి లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు ఎందుకు కోశాడు అని మనకు ఒక రకమైన డౌట్ రావచ్చు. దానికి ఏమిటో ఆన్సర్ విందాం. కవి సామ్రాట్ ఊహ ప్రకారం శూర్పణఖ చెవులకు గ్రహణ శక్తి ఉంటుంది. ఎన్ని యోజనాల దూరంలో ఉన్న జంతువు అలికిడినైనా సరే పసిగట్టి గట్టిగా ఊపిరి పీలిస్తే అది నోటి ముందుకొచ్చి పడాల్సిందే శూర్పణఖ ముందు. రాక్షసుల బారి నుంచి మునులని జంతువులని కాపాడటానికి వనవాసానికి వచ్చిన వాడు ఆ విధంగా ఆమె ముక్కు చెవులు కోసి తన బాధ్యత నిర్వహించాడు. లేకపోతే అక్కడున్న మునులు కానీ అక్కడున్న జంతువులు కానీ అవన్నీ కూడా చివరికి ఆమెకు ఆహారం అయిపోవాల్సిందే. సరే, సహజంగా రాముడు కానీ లక్ష్మణుడు కానీ ఎవరైనా మనం భగవంతులుగా కొలుచుకుంటాం కాబట్టి వాళ్ళు ఆ మునులను ఆ జంతువులను కాపాడటానికి చేసినటువంటి కార్యక్రమం. Thank you.